Audio Jungle. Audio Jungle.
దినదినాభివృద్ధి చెందుతున్న miryalguda పట్టణంలో కాటన్ దుస్తుల రారాజు ramrajcotton తన సేవలను అందుబాటులోకి తీసుకొచ్చింది. గౌరవనీయుల కోసం అనే క్యాప్షన్తో వస్త్ర రంగంలోకి అడుగుపెట్టిన ramrajcotton తెల్లదనంతో పాటు కలర్ఫుల్ షర్ట్స్, ధోతీలు, బనియన్లు, మహిళలు మెచ్చే చీరలు, శుభకార్యాలకు కావాల్సిన అన్ని వస్త్రాలను miryalguda పట్టణ ప్రజలకు మరింత చేరువ చేయాలని సాగర్ రోడ్డులో నూతనంగా ramrajcotton షోరూంను ఏర్పాటు చేశారు. miryalguda శాసనసభ్యులు బత్తుల లక్ష్మారెడ్డి సతీ సమేతంగా విచ్చేసి షోరూంను ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో పట్టణంలోని ప్రజలు, నాయకులు, ramrajcotton showroom సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఒక మంచి బ్రాండ్ ramrajcotton దేశంలోనే అనేక రకాలుగా అన్ని రకాలుగా మంచి క్వాలిటీతోని సరైన రేట్లకి అందిస్తూ మన miryalgudamla కూడా ఈరోజు అందుబాటులోకి వచ్చినందుకు మన miryalguda ప్రజల తరఫున ధన్యవాదాలు తెలుపుతూ, అలాగే రామరాజులో నాణ్యమైన వస్త్రాలతో పాటు మంచి నాణ్యమైన రేటుతోనే మనకు అందుబాటులోకి వచ్చింది. అలాగే రామరాజులో ఇందాక మా వాడు కూడా చెప్పినారు, ఈ ప్యాంటు షర్టు పంచలే కాకుండా కొత్తగా శారీస్ కూడా ఉన్నాయని తెలిసింది. ఎవరైనా సరే మనం హైదరాబాద్ లేదా అటు పోకుండా ఒక మంచి బ్రాండ్ నేమ్ ఉన్న బ్రాండ్ కాబట్టి మనకి అందుబాటులోకి వచ్చినందుకు ఆ కంపెనీ యాజమాన్యానికి ధన్యవాదాలు తెలుపుతూ thank you, thank you.
సుఖినో భవంతు. ఇవాళ మన miryalgudalo ఈ యొక్క ramrajcotton showroom నూతనంగా ప్రారంభోత్సవం జరిగింది. మా కేఆర్ నాగరాజన్ గారు గత 43 సంవత్సరాలుగా ఈ యొక్క ramrajcotton ద్వారా భారతీయ సంస్కృతి సాంప్రదాయాల్ని పెంపొందించేలాగా ఈ యొక్క కార్యక్రమాన్ని అలాగే ఈ యొక్క కంపెనీని రూపొందించడం జరిగింది. ఎంతో మంది లక్షలాది మందికి ఉపాధి కల్పిస్తూ చేనేత కార్మికులకి అట్లాగే ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ఎంతో మంది వాళ్ళకి ఉపాధులు కలిగిస్తూ వారికి ఒక మార్గదర్శిగా నిలబడ్డారు.
ఈ యొక్క miryalguda ramrajcotton షోరూమ్ మన ఎమ్మెల్యే గారు బత్తుల లక్ష్మారెడ్డి గారు వారి చేతుల మీదుగా ఈ యొక్క ఓపెనింగ్ జరిగింది, ఇనాగ్రేషన్ జరిగింది. అట్లాగే ఈ యొక్క miryalguda షోరూమ్కి సంబంధించి అందరికీ miryalguda ప్రజలకి నల్గొండ, హైదరాబాద్ అలాగే సూర్యాపేట వెళ్ళాల్సిన అంత దూరం వెళ్ళాల్సిన అవసరం లేకుండా మనకి miryalguda ప్రజలకి ఈ యొక్క రామరాజులో ప్రత్యేకంగా శారీస్ను కూడా పెంపొందించడం జరిగింది. శారీస్, డ్రెస్ మెటీరియల్స్, చుడిదార్స్ అతివల కోసం ప్రత్యేకమైన ఆకర్షణ. అలాగే లిటిల్ స్టార్స్ అనే సెగ్మెంట్లో చిన్నపిల్లల కోసం అప్పుడే పుట్టిన పిల్లల నుంచి పండు ముసలి వరకు మనకి ఈ యొక్క లిటిల్ స్టార్స్ అనే సెగ్మెంట్లో ప్రతి ఒక్కటి కూడా ఇక్కడ ఉండడం జరుగుతుంది. లిటిల్ స్టార్స్ అనే సెగ్మెంట్ వారికి చిన్నపిల్లల నుంచి కూడా భారతీయ సంస్కృతి సాంప్రదాయాన్ని వారికి నరనరాల్లో వెళ్లేలాగా మన యొక్క ఈ యొక్క వస్త్రాలను రూపొందించడం జరిగింది. అట్లాగే కల్చర్ ఆఫ్ ఇండియా అనే నినాదంతో ఈ యొక్క కుర్తాస్, కుర్తీస్ వీటికి సంబంధించి వాటిని కూడా మనకి ఫ్యాషన్కి ఎక్కడా కూడా తీసిపోకుండా మన భారతీయ సంస్కృతి ఎంత బాగుంటుంది, ఎంత ముందు ముందు తరాలకి బాగా అందజేయాలనే ఆలోచనతో ఈ యొక్క ప్యూర్ కాటన్ వస్త్రాలని మనకి ఇవ్వడం జరిగింది. క్వాలిటీ వితౌట్ కాంప్రమైజ్ అనే నినాదంతో ఈ యొక్క ramrajcotton మనకి పెట్టడం జరిగింది. అలాగే 250 రకాల పంచులు, అలాగే వైట్ షర్ట్స్లో వెరైటీస్ వాటిని కూడా మనకి ఈ యొక్క miryalguda షోరూంలో పెట్టడం జరిగింది. అలాగే మీకు మీ ఇంటి పెళ్లి వేడుకలకు ప్రత్యేకంగా శుభకార్యాలు ఏదైనప్పటికీ కూడా ఏంటంటే వాటికి సంబంధించి పట్టు వస్త్రాలు మనకి లగ్న అలాగే ముహూర్త్ అనే వాటిని మనకి యొక్క miryalguda షోరూంలో మనకు అందజేయడం జరిగింది. ప్యూర్ లెనిన్ వస్త్రాలు కొనుక్కునే పొలిటీషియన్స్ కానీ, సెలబ్రిటీస్ కానీ, అలాగే ఎవరైనప్పటికీ కూడా వారికి ఈ యొక్క ప్యూర్ లెనిన్ వస్త్రాలు మనకి అక్కడ అందజేయడం జరిగింది. వైట్ షర్ట్సే కాకుండా, కలర్ షర్ట్సే కాకుండా, కుర్తాసే కాకుండా, అలాగే పైజామాసే కాకుండా ఇలాగే లెనిన్ కాటన్కి సంబంధించిన వస్త్రాలు ఎన్నో పెట్టడం జరిగింది. అలాగే స్ట్రెచ్ షర్ట్స్, అలాగే స్ట్రెచ్ ప్యాంట్స్ వీటిని కూడా అందుబాటులోకి తీసుకురావడం జరిగింది. అలాగే బ్యాంబూ కాటన్, ఇది ప్రత్యేకంగా ఈ యొక్క miryalgudamla bamboo cotton towels, bamboo cotton shirts ఇవి కూడా అందుబాటులోకి తీసుకురావడం జరిగింది. ప్రతి ఒక్కరూ కూడా ఆదరిస్తారని కోరుకుంటున్నాం. సల్యూట్ రామ్రాజ్.
Audio Jungle. Audio Jungle.